ఇక బైబుల్లో ఆది నుంచి ప్రకటన గ్రంథం వరకు నువ్వు చూసుకో ఇతరులకు దీవెనకరంగా దేవుడు మార్చిన పాత్రలన్నిటిని ఒక రేంజ్లో దేవుడు సిద్ధపరిచాడు ఒక రేంజ్లో తోమాడు వెండిని పరిశోధించినట్టు పరిశోధించాడు ఇబ్బంది కొలిమిలో పరీక్షించాడు అనేక రకాల పోరాటాల నడుమ వారిని సిద్ధపరిచాడు అర్థమైందా ఎలారా అమ్మలారా వాళ్ళు మెత్తగా స్పాంజి మీద మనం కూసున్నట్టు మెత్తగా ఏమండి పరుపు మీద మెత్తడి పరుపు మీద పొర్లు అన్నట్టు వాళ్ళ జీవితాలు లేవు అర్థమైందా ఎందుకు ప్రవ్వా నన్ను ఇంత శ్రమల కొలిములో పెట్టావని నువ్వు అడిగావనుకో దేవుడు చెప్పే సమాధానం ఒకటే నిన్ను ఇతరులకు దీవెనకరంగా చేయాలనుకుంటున్నాను అందుకని నిన్ను కొంచెం స్పెషల్గా సిద్ధపరుస్తున్నాను అంటాడు కొంతమందికి వినపడిద్ది స్తోత్రం అంటారు వినపడిన వాళ్ళు ఏమో ఉంటారు ఏంది అన్న లోకంలో ఎవరికి లేని కష్టాలు నాకే వచ్చినయ్య ఏంది ప్రభు అని సనుక్కుంటా అర్థమైన వాళ్ళు స్తోత్రం చెప్తారు మంచిది నాయనా నువ్వు చేయాలనుకున్నది జయ ప్రభువ అని ఈ పాట పాడుతారు నీ చేసయ్యా

మహిమ అని అప్ప చెప్పుకుంటా పాడుతా శాలేమన్నలాగా నేను కూడా ఇతరులకు దీవెనకరంగా ఉండాలనుకుంటున్నాను అన్నోళ్ళు ఎంతమంది అంటే అందరూ చేతులు ఎత్తారు ముందు తరపు భక్తుల్లాగా ప్రస్తుతం ఉన్న భక్తుల్లాగా అనేకులకు దీవినకరంగా ఉండాలని ఎంతమంది కాసి ఉంది అంటే అందరు చేతులు ఎత్తారు అందుకే రెండో మాట చెప్తున్నాను నేను ఓకే దీవినకరం ఉండాలనేది నీ కోరికైతే నిన్ను అనేకులకు దీవినకరంగా చేయడానికి దేవుడు భక్తులను ఏ మార్గంలో కూడా తీసుకెళ్ళాడో నిన్ను కూడా ఖచ్చితంగా అదే మార్గంలో తీసుకెళ్తాడు భక్తులను ఏ మార్గంలో తీసుకెళ్ళాడు చిల్కలూరు పేట నుండి గుంటూరు పోతే ఏమేమి తగిలితే గణపారం తగిలింది గణపవరం ఎడ్లపాడు బోయపాలెం అవునా నువ్వు వెళ్తున్న రూట్లో గుంటూరు రూట్ అనుకున్న వెళ్తున్న రూట్లో ఎడ్లపాడు గణపవరం బోయపాలెం ఈ తగలకుండా కావూరు లింగుంట్ల గంగనపాలెం ఇది తగులుతున్నాయి అనుకో గుంటూరు రూట్లో లేవు నువ్వు అర్థమైందా గుంటూరు వెళ్తున్నాను అనుకున్నావు కానీ గుంటూరు రూట్లో లేవు అర్థమైందా స్తోత్రం చెప్పు లేకపోతే అలా కాకుండా పర్చూరు కారం చేడు ఏమండి ఈ తగులుతున్నాయి అనుకో లేవు గుంటూరు రూట్లో లేవు చీరాల రూట్లో ఉన్నావు లింగుంట్ల కావురు గంగనపాలెం అనుకో నరసరాబేట్ రూట్లో గుంటూరు వెళ్ళాలి గుంటూరు రూట్లో ఉన్నామంటే ఖచ్చితంగా గణపనం ఫస్ట్ తగిలిద్ది తర్వాత ఎడ్లపాటు తగిలి తర్వాత భోయపాలెం తగిలిద్ది అట్లాగా భక్తులు ఇతరులకు దీవెనకరంగా మారిన భక్తులందరూ కూడా ఏ ఏ విషయాలలో ప్రయాణం చేశారో ఏ ఏ ప్రతికూలతలు ఎదుర్కొన్నారో ఏ ఏ పరిణామాలు ఎదుర్కొన్నారో వాటిల్లో ఖచ్చితంగా అదే రూట్లో నువ్వు ఉన్నట్టయితే ఖచ్చితంగా కొన్నైనా సరే నువ్వు ఫేస్ చేయాలి తప్పదు అంతే దేవునికి స్తోత్రం కలిగనుగాక ఎంతమందికి అర్థమైంది ఏమర్థమైంది ఎందుకు ప్రభా ఎట్లాంటి అంటే అవసరం అంటాడు ఆయన అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు అవసరాన్ని బట్టి వంటి శ్రమలు కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు శోధనలోని పెట్టిపోడు కంటి పాపలా తోడుండి నేను కాచుకుంటాడు కండ తండ్రిలా నిను తిను ఆదుకుంటాడు నీ దయ కారే కాదు దేవునే ఎందుకు నీ కన్నీరు కలకాలమొందదు తల్లి తీచెందకు దేవునికి మహిమ దేవునికి మహిమ హల్లెలూయా ఇతరులకు దీవనకరంగా మారిన భక్తులు భక్తురాండ్రు నడిచిన త్రోవలో నీవు కూడా అదే ఫలాన్ని పొందాలని అడుగులు వేస్తే ఖచ్చితంగా ఆ అనుభవాల్లో కొన్నైనా నువ్వు నేను మనం ఫేస్ చేయాలి అలా ఫేస్ చేయడానికి తెగింపు ధైర్యము సమర్పణ ఉంటేనే దిగాలి దేవుణ్ణి అడగాలి ఇతరులకు నన్ను ఆశీర్వాద కారణంగా మార్చు అని అట్లా కాకుండా దడ ఆయాసం పిరికితనం వ్యధవతనం ఉందనుకో నోరు మూసుకొని కూర్చో అంతే ఇతరులకు దీవినొద్దు నా బంధువద్దులు ఏమైనా అయినా నాకున్న సమస్యలు తీర్చి నన్ను నేదట్టా నిలబెట్టు ప్రభు అని నీకు స్తోత్రం అని అడుక్కో సరిపోయి లేదు లేదు సచ్చినా బతికినా పది మందికి దీవినకరంగానే బతకాలి అని నువ్వు సిద్ధపడితే ఇతరులకు ఎప్పుడైతే నువ్వు ఆశీర్వాద కారణంగా ఉండగోరుతావో ఖచ్చితంగా సైతాన్ని మేలుకుంటాడు నేను ఈవిని ఇతరులకు దీవినకరంగా చేయబోతున్నానని దేవుడు అనుకో అప్పుడు వాడు ఎంటర్ అవుతాడు వాడంటరే వాడు చేసే పనులు వాడు చేస్తావా చేసుకో నువ్వు ఎన్ని చేసుకుంటే అంత నేలు నా బిడ్డకి ఎందుకంటే వాటన్నిటిని వినియోగించి నా బిడ్డని అన్ని విధాలా నేను సిద్ధపరుస్తాను వాడు నీకు అప్పులు తేవచ్చు సమస్యలు తేవచ్చు కుటుంబంలో తిరస్కారాలు తేవచ్చు శరీర బలహీనతలు తేవచ్చు మానసిక వేదనలు తేవచ్చు అవమానాలు తేవచ్చు నిందల పాలు చేయొచ్చు నువ్వు చేయనివన్నీ నీ మీద పడవచ్చు ఏ విధంగానైనా సరే వాడిని అటాక్ చేయొచ్చు అయితే గుర్తుపెట్టుకు అవన్నీ కూడా దేవుడు నిన్ను నన్ను మనల్ని సిద్ధపరచుకోవడానికి వాడుకునేటువంటి సాధనములు సమస్తము ఆయనకు ఏం చేస్తాయి కీడు చేస్తున్నాయా సమస్తము ఆయనకు సేవ చేయుచున్నవి అలాగే సమస్తము నీకు నాకు కూడా సేవే చేస్తాయి కానీ నష్టము చేయలేవు కీడు చేయలేవు ఏదైనా నువ్వు ఎదుర్కొనే ఒత్తిళ్ళు బిడ్డ గుర్తుపెట్టుకో నువ్వు ఫేస్ చేసే ఒత్తిళ్ళు ఏవైనా సరే లోకములో మిగిలిన వారందరికంటే కూడా నువ్వు ఎక్కువ ఒత్తిడి నువ్వు అనుభవిస్తున్నావు ఎక్కువ ప్రజర్ చేయబడుతున్నావు ఎక్కువ గాయాలు నువ్వు పొందావు అంటే గుర్తుపెట్టుకో మిగిలిన వారి కంటే ఎక్కువ ఆశీర్వాద కారణంగా నువ్వు మారబోతున్నావు దేవుడిని నల్ల సిద్ధపరచబోతున్నావు